పోతామని, సారీ, గొర్రె కొడుకులు ఏమంటున్నారు? మీరు బైబిల్ చదవరు, అందుకే మీకు తెలదు కాబట్టి చెప్తున్నా. మార్కు 16:16 అని బైబిల్లో ఒక వాక్యం. ఏంటది? నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. చర్చి ఎంత దూరంలో ఉందా రెడ్డి? రెడ్డి, చర్చి ఎంత దూరంలో ఉందా? 4 అడుగులు. మన మాటలన్నీ చర్చి కనపడతాయి, కనపడవా? మరి ఎవరన్నా వచ్చి నన్ను మతం మార్చచ్చుగా, ఎవరు రాడు. ఎందుకు రాడు? అని మనకే పుట్టాడు కాబట్టి, సబ్జెక్ట్ లేదు కాబట్టి. అవునా? చర్చి దగ్గరే కుర్చీ వేసా, చర్చి దగ్గర చర్చి పెట్టా, ఎవడు రాడే? ఎందుకంటే వాళ్ళ దగ్గర నిజాయితీ లేదు. నేనేమంటా, మీ తాతను చూసావా? ముత్తాతని?
చూడండి.
కానీ మీ తాతని ఎట్లా గౌరవిస్తావో మీ ముత్తాత గురించి చెప్తే కూడా అంతే గౌరవిస్తావు. ఇక్కడ ఎవడైనా మీ తాత ముత్తాతలు యాదవలు అన్నారనుకోండి, బీపీ రావాలా వద్దా?
రావాలి.
రాకపోతే మీ దాంట్లో ఆ బ్లడ్ లేదు, ఏదో డ్రైనేజ్ అని అర్థం, అంతే కదా. మనం చూడకపోయినా మన తాత ముత్తాతలు అంటే మనకి బీపీ వస్తుంది కదా. మరి మన తాత ముత్తాతల కంటే గొప్పవాళ్ళు శవాల లాంటి త్యాగ పురుషులు, మహాత్ములు ఈ జాతి కోసం కొట్లాడి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తే వాళ్ళ త్యాగాన్ని మర్చిపోయి ఎవడో ఇప్పుడు చలానా కట్టలేదు నన్ను, నువ్వు రాంగ్ రూట్లో వెళ్ళావు, 1000 రూపాయలు చలానా కట్టలేదు, పోలీసు నీ దగ్గర వాచి ఉంగరం పేర్కొన్నాడు అనుకో. ఇప్పుడు నువ్వు వీళ్ళ దగ్గరికి పోయి డౌన్ డౌన్ పోలీస్ అనొచ్చా? నువ్వు చేసింది లక్కువరి పనే అంతా. సారీ, అంటే మాట వరుస, సారీ.
మాట వరుసకి.
ఇది ఎలా ఏం జరిగిందని ఈయన అడగకుండా డౌన్ డౌన్ పోలీస్ అని వీళ్ళంతా వచ్చేస్తే వాళ్ళు వచ్చి లాఠీ వాడచ్చా వాడకూడదా?
వాడాలి.
తప్పు చేసింది మన వైపు కదా. అలా అతనంటే యేసు అనే క్యారెక్టర్ ఉందో లేదో ఎంత ఫిక్షను, అతను వాళ్ళ దేశంలో ఇజ్రాయిల్లో ఆ దేశానికి వ్యతిరేకంగా ఏదో వాగాడు. అందుకని ఇద్దరు దొంగలతో పాటు అతను కూడా హ్యాంగ్ చేశారు, ఊరేశారు. ఇప్పుడు అక్కడెక్కడో మూల ఒక సంఘటన జరిగితే అతను మన కొరకు చచ్చారు, ఇది ఎట్లా అప్లికబుల్? నా కోసం ఎవరు చచ్చారు అంటే నేను చెప్తా, నా కోసం చచ్చింది అల్లూరి, నా కోసం చచ్చింది భగత్ సింగ్, నా కోసం రక్తం కార్చింది ఆజాద్ చంద్రశేఖర్. ఆ ఎండిపోయిన శవానికి నాకేం సంబంధం లేదే. నీకు అల్లూరి అక్కర్లేదా? నీకు భగత్ సింగ్ అక్కర్లేదా? 21 ఏళ్లలో చచ్చిపోయిన ఉద్ధమ్ సింగ్ అక్కర్లేదా? వాడెవ్వడో అసలు. ఇంకో విషయం తెలుసా? ఇంకో విషయం తెలుసా? సేవాలాల్జీ పుట్టిన ప్లేస్ సేవాగఢ్ కదా, ఇప్పటికైనా గౌరవం ఉందిగా. రాముడు పుట్టిన అయోధ్య గౌరవం ఉందిగా, లక్షల సంవత్సరాలైనా ఇప్పటికీ. మొన్న మన గుడి కట్టుకున్నాం కదా, రాముడు భజన చేస్తున్నాం కదా. రాముడు పుట్టిన చోట రాముడికి వాల్యూ ఉంది, కృష్ణుడు పుట్టిన చోట మధురలో కృష్ణుడికి వాల్యూ ఉంది, సేవాలాల్జీకి వాల్యూ ఉంది, అంటే పుట్టిన ప్లేసుల్లో. మరి యేసు పుట్టిన చోట మొన్న కిస్మిస్ కూడా జరగలే.
అయ్యో.
తెలుసా? యూదులు క్రైస్తవులు రోడ్డు మీదకి వెళ్తే ఫు అని ఊస్తున్నారు, వీడియో ప్రూఫ్.
మనకు ఇప్పుడు ఒక డైలాగ్ ఉంది, అవసరమా? మనకు అవసరమా? మనకు అవసరమా? మన దగ్గర ఏం లేదా? వాళ్ళ దగ్గర నేనేమంటే ఒకే మాట నాన్న, ఈ నిన్ను ఇప్పుడు ఈ వాచి పీకేసి ఇంకోటి తీసుకో అన్నాను, నువ్వేమంటావు? ఏ ఎందుకు తీసుకోవాలి? ఉంది కదా, పనిచేస్తుందిగా. ఈ సెల్ పడేసి కొత్త తీసుకో. ఎందుకు తీసుకోవాలి? ఎందుకు తీసుకోవాలి? అలా ఇక్కడ లేనిది ఏమైనా ఉంటే చెప్పు, నేను కూడా వచ్చేస్తాను మతంలోకి, వెళ్ళిపోదాం రా, మనం అంతా మతం మారిపోదాం. ఇక్కడ లేనిది ఏమైనా ఉంటే చెప్పు నువ్వు. నేను అదే అడుగుతున్నా. నువ్వు ఇక్కడికి వచ్చి వైర్ కొనుక్కో. ఎందుకు కొనుక్కోవాలి? మా ఇంట్లో ఉంది కదా, నువ్వు ఫ్రీగా ఇవ్వట్లే 500, ఎందుకు ఇవ్వ? ఎందుకు కొనాలి? నేనేమో నువ్వు కొనకపోతే ఏమంటాను తెలుసా? రే నాగరాజు, ఈ వైర్ కొనకపోతే సాయంత్రం నీకు యాక్సిడెంట్ అయిపో చెప్పిస్తే వైర్ కొంటావా, వైర్ మెడకే సూర్యేసేస్తావా? అలా నా ప్రశ్న అది. కాబట్టి హిందువులు ఎవరికి ఆన్సరబుల్ కాదు. నీతి ఉన్నవాడు హిందువు. వాడు నీతి లేక మతం మారి సర్టిఫికేట్లో హిందూ లేకుండా బతకమని చూస్తా. నాయక్ అని అంటే మా మొల ఏమంటారు సార్, మలోత్ అని లేకుండా బతకమను, సర్టిఫికెట్లు లేకుండా బతకమను, రిజర్వేషన్ వాడుకోకుండా బతకమను. యేసు అనేవాడు ఒక అన్ఫిట్. అంత మోసం కళ్ళకు కనబడుతుంది కదా. పెద్ద రోగాలు తగ్గించేస్తానంటారు వీళ్ళు.
సార్ అయ్యగారు, మా పాస్టర్ అమ్మకి కళ్ళు లేవు, అక్కడ దేవుడు ఏదో చేసిందట, రెండు కళ్ళు పోయినాయి.
కళ్ళజోడు లేకపోతే నీ బొగడా బైబిల్ చదవలేదు.
వాళ్ళ పాస్టర్కి అడిగినా మీ అమ్మకి గినక చూపు వస్తే నేను క్రిస్టియన్గా మారిపోతానన్నా, ఇంకా రాలేదు, చూపు రాలేదు అయ్యగారు.
<laughs> ఎంత కాదా లైవ్ ఎగ్జాంపుల్ మనం కుంటోళ్ళని తీసుకొద్దాం, గుడ్డోళ్ళని తీసుకొద్దాం, మన చర్చికి వెళ్ళిపోదాం.
రియల్ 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 అడుగు. ఏ ఏ బాబా
నేనేమంటున్నా, మనంతా మతం మారిపోదాం. మారిపోదామా?
ఓయ్ పక్కా
మారిపోదాం, పక్క మారిపోదాం. ఎప్పుడు ఇక్కడ లేని అక్కడ ఉంటే
అది ఆ చూపు వస్తాయి మా పాస్టర్ తల్లికి.
మనం ఏమన్నా హైడింగ్లో మూల కూర్చుని రూమ్లో కూర్చోవట్లే, టచ్ గడ్డ పగిలిపోను ఇలా ఎరగడ పోగు చెబితే బాగుండదు. ఒక ఆడదే నాన్న
ఏ రాజా
ప్లీజ్ ప్లీజ్, ఒక ఆడది నాన్న, ఒక యంగ్ అమ్మాయి గర్ల్ ఈ పాట పాడితే ఎంత దరిద్రంగా ఉంటుంది మీరే ఆలోచించండి. నెత్తిని ఇలా గొడ్డేసుకుని, నెత్తిన గొడ్డేసుకుని అసలు చూస్తే వరస్ట్గా ఉంటుంది.
పుష్ప
ఇగో చూడు, వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. ఏంట్రా వాడుకునేది? పాస్టర్లా ఆల్రెడీ వాడేసి ఉంటారుగా. నేను అవసరమా ఈ దరిద్రం? ఒక మంచి పాట నేను పాడమంటే పాడతా. ఎన్ని పాటలు ఉన్నాయో తెలుసా? కొన్ని మనం పక్క నేలకొండపల్లిలో పుట్టింది ఎవరు?
రామదాసు, భక్త రామదాసు.
ఏం పాడారు ఆయన? ఎన్ని పాడారు? పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాధిరూఢ నందన కారణానంద రామ ప్రభో. ఎందునే చూడని సుందరానందమున్ కందునో కన్నులింపొంద రామ ప్రభో. ఇలాంటిది ఏదో మంచి పాట పాడమను. ఇది పాడదు. ఒక ఆడపాపి పాట పాడదు. ఏం పాడదు తెలుసా? ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు. ఏంట్రా ఇది?
ఆ పాటలు ఉన్నాయి, పాటలు యూట్యూబ్ వేస్తా.
కరెక్టే ఉన్నాయి, కరెక్టే.
నాదేం తప్పు ఉంటే చెప్పు, సారీ చెప్పేస్తాను.
అట్లా అంటలేను, తప్పు లేదు. బట్ అవతల వాళ్ళ దేవుల్ని మనం కించపరిచేటట్టు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాలేదు.
అసలు దేవుడు
కాదు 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 కాదు.
ఎంతవరకు కరెక్టే. సో వాళ్ళు ఏ మతమైనా పోవచ్చు, వాళ్ళ మతం ఏమైనా కావచ్చు, వాళ్ళు ఎట్లయినా కన్వర్ట్ కావచ్చు, అది వాళ్ళ ఇష్టం. సో మన సైడ్ నుంచి మనం మీరు చెప్పేది హిందూ మతాన్ని కాపాడాలి. హిందూ మతాన్ని ఎట్లా కాపాడాలి? మన రీతిలో మనం మాట్లాడుకుని అట్లా కాపాడుకునేటట్టు మనం చేయాలి.
ఎవరు
వాళ్ళనేమో అనొద్దు, వాళ్ళ దేవుణ్ణి అనొద్దు.
అట్లా అంటలేను నేను, ఏం దేవుణ్ణి కాదు, మనము అవతలి వాళ్ళని కించపరిచేటట్టు మాట్లాడదు, వాక్యాలు చేయవద్దు అనేది నా రిక్వెస్ట్.
విన్నారు కదండి. Common secular Hindu speak like Nagaraju only.
Nagaraju.
So actually secular means actually నపుంసక, another Telugu word. ఇక నపుంసక పదం ఎందుకు వాడానంటే, ఈ డైలాగ్స్ మన వాళ్ళు మన వాళ్ళకే చెప్తారు, వాళ్ళకి వెళ్ళి చెప్పరు. వాడు ఓపెన్గా వీడియోలు ఉన్నాయి. వాడి పేరు ఉపేంద్ర, మనకే పుట్టాడు.
అవును,
వాడి పేరు విజయ్ కుమార్, మనకే పుట్టాడు. మనం వీర్యదానం చేస్తే పుట్టిన వాళ్ళే ఈ క్రైస్తవులు. వీడు మైక్ పట్టుకుని ఈ దేశాన్ని రెండు ముక్కలు చేసేయండి, క్రైస్తవులకు దేశం ఇచ్చేయండి అంటాడు.
ఉంది వీడియో ఉంది.
పోరంబోకి ఎదవ. ఆ ఎదవ నువ్వేం పీకలేవు. నెంబర్ 1. వీడి పేరు రాంబాబు. రాముడు విగ్రహాలు పూజ చేస్తే నువ్వు నరకానికి వెళ్తావంటాడు ఎదవ, ఈ గొర్రె. వీడి పేరు సాంబశివరావు. శివలింగాన్ని శివుణ్ణి అవమానిస్తాడు. వీడికి నువ్వు క్లాస్ పీకలేవు. ఎందుకు పీకలేవు? వాళ్ళు నీకేదో చెప్తారు, నువ్వు ఏం చేయలేవు కాబట్టి.
నమ్ముతావు నమ్ముతావు,
మనకే ఎందుకు చెప్తావు? నేను చేసేది కించపరచడం కాదు, కౌంటర్. వీడు ఇన్ని మాటలు ఎందుకు? నువ్వెవరో నాకు తెలదు, నువ్వెవరో నాకు తెలియదు నాన్న, ఎవరు అన్నం టు మీ. నేను రోడ్డు మీద వెళ్తూ నిన్ను పేరు అడిగి, మీ నాన్న పేరు అడిగి, మీ నాన్నని నాలుగైదు మాటలు అనేసా. నీకు బీపీ వస్తుందా రాదా?
వస్తుంది పక్క.
అక్కడే పంచుకోవాలి, అక్కడే పని చెప్పుతుంది.
విన్నారా అండి? ఏమండి? సేమ్ మేము అదే చేసేది బాబు, మేము చేసేది అదే.
అది అది
కరెక్ట్ కదా మీరు చెప్పిన దాంట్లో కరెక్ట్ ఆన్సర్ ఉంది.
Thanks.
సో మనం ఎట్లయితే వాళ్ళని కించపరిచేటట్టు, వాళ్ళని నా దేవుణ్ణి కించపరిచేటట్టు మాట్లాడుతున్నావు కాబట్టి నేను వాళ్ళని చంపేస్తానని మీరు అంటున్నారు. సో అదే రీతిగా మనం ఎగ్జాంపుల్ చెప్తున్నా స్వామి, జ్ఞానం ఎగ్జాంపుల్ చెప్తున్నా.
చంపమని చెప్పట్లే, వాడి జ్ఞానం ఆడ అజ్ఞానం, అది టాపిక్ ఇక్కడ.
సో వాళ్ళు కూడా మనల్ని అట్లా కించపరిచేటట్టు మాట్లాడితే మనం
అరే సార్ అసలు వాళ్ళు లంగలు దొంగలు.
అసలు మొదలెట్టింది
దొంగ ఎవడికంటారు? శ్రీ వెంకటేశ్వర రవివో తవ సుప్రభాతం అనే దాన్ని యేసు ప్రభు రవివో తవ సుప్రభాతం, లంగ దొంగ దోపిడీదారుడు. ఇంకొకటి ఏంది? విష్ణు సహస్రనామం ఉంది. లంబడి కొడుకులు సిగ్గు సరం లజ్జ ఇంగిత జ్ఞానం ఉండేవాడైతే యేసు ప్రభు సహస్రనామం పెట్టిండు. దొంగతనం చేసేది నీకు తెలిసిపోయింది, ఆయన్ని చెప్పుతో కొట్టలేవు. అరే నువ్వు దొంగతనం చేసినావు చెప్పలేవు. నీ ఇంటికి వచ్చి నీ పంటలో దేవుడు మాన్యంలో పండిన పంట కూడా తింటుండు, పక్కన పోయి దొంగతనంగా చర్చి నడుపుతుండు. మన గ్రామ సెక్రటరీ కూడా రాసి ఇచ్చింది. అయినప్పటికీ దానికి లీగల్గా పోవడానికి నువ్వు రా. ఆయనకి నిజంగా క్రిస్టియన్గా ఆయన ఒప్పుకుంటే మనకు సంబంధించిన ఆయనకి సిగ్గు సరం లజ్జ ఇంగిత జ్ఞానం ఉండేవాడు ఎవడైనా సరే ఇమీడియట్ గా ఇడిచిపెట్టి పక్కకు పోవాలి. ఎందుకంటే ఇది దేవుడు మాన్యం సార్, ఇది దేవుడు లేదు.
అరే రే రే.
బతకడానికి వచ్చినోడు నీ తల్లికి కళ్ళు చూపు పోయింది. నా మళ్ళీ మాట్లాడితే మేము ఈ ప్రేయర్ చేస్తే కాళ్ళు వస్తాయి, ప్రేయర్ చేస్తే కళ్ళు వస్తాయి అన్నారు.
ఎంటుక రాదు, ప్రేయర్ చేస్తే ఎంటుక కూడా రాదు.
రాదు.
ఇదిగో ఇప్పుడు మీ నాన్న పేరు కాకుండా పక్కోడి పేరు చెప్తే నిన్నేమంటారు? వ్యభిచారి పుట్టావు అంటారు వాళ్ళు. అదే అది వ్యభిచార మతం. ఎందుకంటే మనం వాళ్ళ టైపులో ఏం చేయట్లే, మనం యజ్ఞం హోమం మన పద్ధతి. వీళ్ళు చూడు, ఏంటిది? ఇది చూడు, ఒకసారి చూడు. ఇదిగో, ఇదిగో, ఇదిగో. ఏంటిది?